బ్రహ్మార్పణం. ఇది ఎవ్వరూ దోచుకోనిది, పోయిన తర్వాత మిగిలేది. మనం మన వాళ్ళు పోతే దైవాన్ని నిందిస్తాం, నువ్వే తీసుకుపోయావని. భర్తని పోగొట్టుకున్న వారు మరీ ఎక్కువ నిందిస్తారు. కానీ వారికిచ్చిన శాశ్వత సౌభాగ్యాన్ని గుర్తించలేరు. ఎవరైతే తన భర్తని తీసుకుపోయారని అనుకుంటోందో ఆయన తీసుకెళ్లడం కాదు, చెరగని కుంకుమని ఇస్తున్నాడు. మనం దానిని గమనించి నూరేళ్ళు కుంకుమ పోయినా వెయ్యేళ్ళు కుంకుమ నా నుదుటినే అంతర్యంగా ఉంది అని గ్రహించి అటువంటి ఆత్మ సౌభాగ్యపు చిరునామాని తెలియజేసిన గురువుకి దక్షిణగా నీవు ఆత్మ సౌభాగ్యంతో వర్ధిల్లాలి. బ్రహ్మార్పణం.